అదే నిదర్శనం. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ యొక్క అచీవ్మెంట్ ఆ పెట్టుగోడల పిరమిడే ఒక ఎగ్జాంపుల్. ఇలా ఎంతో మంది పిల్లల చదువు కోసం దాచుకున్న లేదా వాళ్ళ కెరీర్ కోసం దాచిపెట్టుకున్న డబ్బులతో పిరమిడ్లు కట్టిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళకి అర్థమైంది పిరమిడ్ ఇంకా గొప్పదే అని. అలా అని చెప్పి చదువుకోవడం తప్ప నేను అనట్లేదు. సో అది కూడా చేస్తారు, ఇది కూడా చేస్తారు. అంటే వాల్యూని గుర్తించినప్పుడు ఎంత సాహసమైనా చేస్తారు అని చెప్పడానికి. నాకు ఒక ఆయన తెలుసు, కల్వరాలలో 2002లోనే ఆయన 50 బై 50 పిరమిడ్ కట్టాడు. ఆయన అంత రోజు కూలి, పొద్దున కూలీకి వెళ్ళి సాయంత్రం వరకు పని చేస్తే వచ్చే 100-150 రూపాయలు ఆయనకు. ఆల్మోస్ట్ ఆయనకు కిడ్నీలు ఫెయిల్ అయ్యి చచ్చిపోవాల్సిన పరిస్థితి. అలాంటి సమయంలో ఆయన ధ్యానం పరిచయం అయ్యి, ఆయన ధ్యానం పరిచయమైన 6 నెలల్లో ఆయన ఆరోగ్యంగా తయారయ్యారు. అలా ఆరోగ్యంగా తయారైన ఆయన రోజు కూలి వాళ్ళ ఊర్లో 50 బై 50 పిరమిడ్ కట్టాడు ఆయన.